హాయ్ ఫ్రెండ్స్, మరో రెండు రోజుల్లో రజనీకాంత్ కూలీ, ఎన్టీఆర్ వార్ టూ సినిమాలు థియేటర్లో అయితే సందడి చేయనున్నాయి. అయితే ఎవరెంత చెప్పినా సరే ఇవి స్ట్రైట్ మూవీస్ కావు. కాకపోతే రజనీకాంత్ లోకేష్ కనకరాజు పుణ్యమా అని కూలీ సినిమాకు, అలాగే తారక్ చేయబోయే తొలి బాలీవుడ్ మూవీ అని వార్ టూకు తెలుగు రాష్ట్రాల్లో మంచి హైప్ అయితే ఏర్పడింది. అయితే అలా అని మన దగ్గర ఏమైనా తక్కువ రేట్లకు టికెట్లు అమ్ముతారా అంటే అది లేదు. ఇప్పుడు ఈ విషయంపైనే సోషల్ మీడియాలో పెద్ద చర్చలే జరుగుతున్నాయి. అయితే రజనీకాంత్ నటిస్తున్న కూలీ సినిమాకు చెన్నైలో ప్రముఖ మల్టీప్లెక్స్లో ఈ మూవీ టికెట్ గరిష్ట ధర నూట ఎనభై మూడు రూపాయలుగా నిర్ణయించారట. కానీ హైదరాబాద్లో అదే గ్రూప్ మల్టీప్లెక్స్లో మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మూడు మధ్యలో ఉండొచ్చని తెలుస్తుంది. అయితే ఈ మేరకు కాసేపట్లో జీవో అయితే రాబోతుంది. కూలీకి మాత్రమే కాదు, వార్ టూకి కూడా దాదాపు ఇవే ధరలు ఉంటాయట.
అయితే ఇక్కడ మనకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒరిజినల్ వెర్షన్ కంటే మన దగ్గర రిలీజ్ అయ్యే డబ్బింగ్ వెర్షన్కే ఎందుకింత ఎక్కువ టికెట్ రేట్లు? తెలుగు ప్రేక్షకులు ఏ భాష సినిమా అయినా సరే బాగుంటే చాలు ఎగబడి మరీ చూస్తుంటారు. అయితే ఇప్పటికే చాలామంది ప్రేక్షకులు రిలీజ్ అవుతున్న కొత్త సినిమాలకు పెడుతున్న టికెట్ రేట్లు చూసి థియేటర్లకు రావడం ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడైతే చాలా తగ్గిపోయారని చెప్పొచ్చు. ఇప్పుడు డబ్బింగ్ చిత్రాల టికెట్ ధరలు కూడా ఒరిజినల్ కంటే ఎక్కువగా పెడితే రాబోయే రోజుల్లో నిర్మాతలకు గడ్డుకాలం గ్యారంటీ అని చెప్పొచ్చు. ప్రేక్షకుడు ఎప్పుడు కోరుకునేది ఒకటే, సినిమా బాగుండాలి, టికెట్ ధరలు అందుబాటులో ఉండాలి. నిర్మాతలు ఈ విషయం గుర్తుంచుకొని అందుకు తగ్గ మూవీస్ తీస్తే చాలు ప్రేక్షకులు థియేటర్లకు వస్తారు. అలా కాదని వారం రోజుల్లోనే పెట్టిన పెట్టుబడి అంతా వచ్చేయాలని ఆశపడితే ప్రస్తుతానికి పర్లేదు, కానీ రాబోయే రోజుల్లో అంతే సంగతులని చెప్పొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.